టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా మంచి గుర్తింపు తెచ్చుకుంది Hema ఆంటీ. ఆ మధ్యకాలంలో Hema ఆంటీకి సంబంధించిన ఓ హాట్ Romance Video సోషల్ మీడియాలో తెగ రచ్చరచ్చ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు అసలు మ్యాటర్ అది కాదు, కానీ ఇటీవల కాలంలో ప్రభుదేవ నటించిన ఓ సినిమా మీటింగ్లో భాగంగా హాజరైన Hema ఆంటీ నోరు జారడమే కాకుండా కాలు జారినంత పని చేసింది. మరీ ఆ రేంజ్లో ఊహించుకోకండి. ప్రభుదేవ మంచి డ్యాన్సర్ కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని అనకూడని మాట ఒకటి అనేసింది. అదేంటంటే ప్రభుదేవతో ఒక్కసారైనా కాలు జారాలని ఉందని అనేసింది. ఇంకేముంది, ఒక్కసారిగా అక్కడున్న వారితో సహా Indian Michael Jackson పేరొందిన ప్రభుదేవ కూడా అవాక్కయ్యాడు. దీంతో కాసేపటి తర్వాత తేరుకున్న Hema, నా ఉద్దేశం అది కాదు, ఆయనతో ఒక్కసారైనా కాలు కదపాలని ఉందని కవర్ చేసుకుంది. అమ్మయ్యా అనుకున్నారా అంతా? విషయం ఏమిటంటే లైఫ్లో కనీసం ఒక్కసారైనా ప్రభుదేవతో కలిసి మంచి మాస్ సాంగ్కు డ్యాన్స్ చేయాలని ఉంది అని చెప్పబోయి కాలు జారాలని ఉందని చెప్పింది. ఇక హేమకు ఇలా కాలు జారడం, అదేనండి నోరు జారడం కొత్తేమి కాదు. గతంలో కూడా పలు కార్యక్రమాల్లో ఇలాగే నోరు జారి నాలుక కరుచుకుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.